Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఇక్కడ ట్రాఫిక్ సీన్ చూస్తే మీకు అర్థమైపోయింది కదండి. ఎస్, మేము బయటికి వెళ్తున్నాం అనమాట. నేను మా వారు అండ్ that to షాపింగ్కి వెళ్తున్నాము. నన్ను తీసుకొని మా వారు షాపింగ్కి వెళ్తున్నారు నన్నంటే అసలు ఇది చరిత్రలో నిలిచిపోయే ఒక ఘట్టం అని మీకు అనిపిస్తుంది కదా. కానీ అలా అనుకుంటే మీరు అక్కడే పప్పులో కాలేసినట్టు, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు ఇలా అన్ని పప్పుల్లో కాలేసినట్టే. ఎందుకంటే అవన్నీ తెచ్చుకోవడానికి వెళ్తున్నాము, గ్రాసరీ షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. అసలు ఏ టైంలో అయినా సరే ఈ ఉప్పల్ జంక్షన్ ఉంటుంది చూసారా, అక్కడ ఎప్పుడు ట్రాఫిక్ అని ఉంటుందండి. పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇంకా ఎవరైనా రోడ్ క్రాస్ చేసేవాళ్ళు వాళ్ళు ఉంటే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారేమో, అసలు అంత ట్రాఫిక్ ఉంటుంది ఎప్పుడు. బట్ ఇక్కడ స్కై వాక్ వేశారు కదా, అంటే ఒక బ్రిడ్జ్ లాగా వేశారు కదా, పైన అంతా నడుచుకొని క్రాస్ చేసేట్టు. డైరెక్ట్ అటు మెట్రో నుంచి కనెక్షను, ఇటు స్టేడియం వైపుకి, అటు బోడుప్పల్ వైపుకి, ఇటు ఉప్పల్ వైపుకి, ఇలా ఒక పెద్ద స్కై వాక్ లాగా వేశారు. అది వేస్తున్నప్పుడు ఇంతెవరు వాక్ చేస్తారు, జనాలు ఎలాగో రోడ్ పై నుంచే వెళ్తారు నన్ను అనుకున్నాను. కానీ టు my surprise చాలామంది వాక్ చేస్తూ ఉన్నారు. అండ్ దానికి మంచి లైటింగ్స్ అవన్నీ కూడా పెట్టి నైట్ వ్యూ అదంతా కూడా బాగుంటుంది అన్నమాట. సో చూడ్డానికి కూడా బాగుంటుంది. చాలామంది వెళ్ళి ఫోటోలు వీడియోలు కూడా తీసుకుంటున్నారు అక్కడ. సో చాలామంది యూస్ చేస్తున్నారు మొత్తానికి ఈ స్కై వాక్ని అయితే. మేమైతే ఇంతవరకు ఎప్పుడు ఎక్కలేదండి ఈ స్కై వాక్ని. మన ఫ్యామిలీలో ఎవరైనా ఈ స్కై వాక్ ఎక్కుంటే కనుక డెఫినెట్గా కమెంట్ చేయండి, చూద్దాము ఉప్పల్లో స్కై వాక్ ఎక్కిన వాళ్ళు మన ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అండ్ ఉప్పల్ చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది కదా. సో మీరు ఒకవేళ ఈ ఉప్పల్లో ఉన్న స్కై వాక్ ఎక్కితే do definitely comment and let us know. గ్రాసరీస్కి the very famous డీమార్ట్కి వచ్చాము. కానీ మేము చాలా రేర్గా వస్తూ ఉంటామండి, ఇయర్కి ఒక్కసారో 1.5 ఇయర్కి ఒక్కసారో అలా వస్తూ ఉంటాం అనమాట. సో చాలా రోజులైంది కదా వెళ్దాము డీమార్ట్కి అని చెప్పి డీమార్ట్కి అయితే వచ్చాము. రాగానే ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ బ్రెడ్ సెక్షన్ కనిపిస్తుంటుంది కదా, దానిలో ఈ పావులు కనిపించినాయి, బై వన్ గెట్ వన్ అని చెప్పి. సరే పావు బాజీ తిని చాలా రోజులైంది కదా, మొన్నే ఎప్పుడు పావు బాజీ గురించి మాట్లాడుకున్నాం కూడా అనమాట. సరే అయితే చేసేసుకుందాం అని చెప్పి వెంటనే 2 పావు లడీలు అయితే తీసుకొని బ్యాగ్లో వేసేసుకున్నా. కానీ మాకు 2 సరిపోవు, తర్వాత అర్థమైందిలేండి, కానీ రెండే తీసుకున్నా. అండ్ ఇంకా ఈ పల్సెస్ ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ కొన్ని సెక్షన్లో మనకి ఇంట్రెస్టింగ్ కొన్ని కనిపించినాయి అనమాట. అవే మీకు క్విక్గా షేర్ చేస్తాను, ఎందుకంటే డిమార్ట్లో చాలా ఉంటాయి కానీ నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించినాయి ఏంటి అన్నది మీకు షేర్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం పల్సెస్ మిక్స్ అనమాట. అంటే మొత్తం ఇట్లాగా పప్పులు, దాల్ మిక్స్, పల్సెస్ కూడా కాదు దాల్ మిక్స్. ఇందులో మన పప్పులు ఉంటాయి కదా, అవన్నీ కలిపి ఇలాగా దాల్ మిక్స్ అని చెప్పి అమ్ముతున్నారు. అండ్ ఇందులో అన్ని రకాల దాల్స్ ఉంటాయన్నమాట. ఇలాగా 154 రూపీస్ అంట కేజీ. అంటే డైరెక్ట్గా మనము తీసుకొని డైరెక్ట్గా పప్పు వండేసుకోవచ్చు. మనం ఓన్లీ కందిపప్పుతో కాకుండా ఇలా ఈ మిక్స్ తీసుకొని కూడా పప్పు వండుకోవచ్చు. సో అందుకని ఇదొకటి తీసుకున్నా. సేమ్ అలాగే మళ్ళీ ఇది పల్సెస్ మిక్స్ అనమాట. అంటే మనం స్ప్రౌట్స్ నానబెట్టుకుంటాం కదండి, పెసలు, శనగలు ఇట్లాంటివి, బొబ్బర్లు అట్లాంటివన్నీ కలిపి ఇవి ఒకటి అమ్ముతున్నారు. ఇవేమో చిన్న ప్యాక్ అమ్ముతున్నారు అనమాట, అర కేజీ 71 రూపాయి. సో ఇది కూడా అంటే స్ప్రౌట్స్ తినేవాళ్ళు డైరెక్ట్గా అది తీసుకొని వెళ్ళి నానబెట్టేసుకోవచ్చు. అండ్ ఇదేమో దాల్ కిచిడి, అంటే మనం కిచిడి చేసుకుంటాం కదా, బియ్యము పప్పు అయ్యి వేసి అయ్యే మిక్స్ దాల్ కిచిడి కూడా వాళ్ళే కలిపేసి అమ్మేస్తున్నారన్నమాట. డైరెక్ట్గా తెచ్చుకొని వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టేసుకోవడమే. అదైతే మనకి 53 రూపీస్ ఉంది. ఇంకా అక్కడతో అయిపోయింది అనుకున్నారా? ఇదిగోండి ఇది ఇంకొక మిక్స్, అంటే చనా మిక్స్ అనమాట. మొత్తం బఠానీలు, తెల్ల బఠానీలు, శనగలు ఇలాగ ఇవి కూడా స్ప్రౌటింగ్కి యూస్ చేస్తారన్నమాట. సో అందుకని ఇది కూడా స్ప్రౌట్స్ కోసమే అన్నీ విడివిడిగా ప్యాకెట్లు తెచ్చి కలుపుకోకుండా మొత్తం కలిపేసి ఇలాగా అమ్ముతున్నారు. ఇది కూడా అంతే మనకి 54.5 దీని ప్రైస్ కూడాను. సో ఇలాగా రకరకాలు కావాలి అనుకునే వాళ్ళకి ఈజీగా ఉండేలాగా ఇలాగా మిక్స్లు అమ్ముతున్నారన్నమాట. అండ్ ఇది చూసారు కదా, ఇది ఇంకో మిక్స్, మొత్తం హోల్ గరం మసాలా అనమాట. మనం ధనియాలు, జీలకర్ర, లవంగం, చెక్క, ఇలైచి ఇలాంటివన్నీ వేసుకోకుండా అన్నీ కలిపేసి ఇలా ప్యాకెట్ లాగా అమ్ముతున్నారు. ఇట్లాగా హోల్ గరం మసాలా అనమాట ఇదంతా మిక్స్. సో ఈ మిక్స్లు నాకు కొంచెం వెరైటీగా అనిపించినాయి, అందుకే అవి మాత్రం షూట్ చేశాను. ఇదిగోండి ఇది కూడా 95 రూపీస్ అనమాట. అండ్ ఈ నట్స్ సీడ్స్ మిక్స్లు నేను ఇంతకుముందు కూడా చాలా చోట్ల చూశానులేండి. ఇవి అయితే మొత్తం మనకి ఇలాగా ట్రయల్ ప్యాక్ లాగా ఒక చిన్న ప్యాక్ అమ్ముతున్నారు. పైన ఫస్ట్ చూసినేమో జీడిపప్పు, బాదం పప్పు అట్లాంటివి, ఇందులోనేమో కొంచెం ఇవి కూడా ఉన్నాయి, పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. ఇలాగా రేజిన్స్ ఇవన్నీ కూడా నట్స్ అండ్ సీడ్స్ మిక్స్ ఒక్కొక్క ప్యాకెట్ 79 రూపీస్ అని అన్నారు. బట్ నా దగ్గర ఈ నట్స్ సీడ్స్ అన్నీ పెద్ద పెద్ద ప్యాకెట్లో ఉంటాయి కాబట్టి నేను ఇవి తీసుకోలే. బట్ ఇలా మిక్స్ల్లో ఇవి ఒక మిక్స్ కూడా దొరుకుతున్నాయి అని చెప్పి మీకు షేర్ చేద్దామని షూట్ చేశాను అనమాట. అండ్ యాక్చువల్లీ మేము డీమార్ట్కి వచ్చిన ఫస్ట్ పర్పస్ ఏంటి అని అంటే దీనికోసమేనండి, which is సుగంధం. సమ్మర్లో సుగంధం లేకుండా నాకు అసలు ఒక్క సమ్మర్ కూడా గడవదనమాట. సో ఇక్కడ సుగంధం రెండు రకాలు అమ్ముతున్నారు. ఒకటేమో ఇది సుగంధం స్క్వాష్ అని ఇదొకటి అమ్ముతున్నారు, ఇంకోటి 777 బ్రాండ్ అనమాట. ఇది ఈ 777 బ్రాండ్దే ఎప్పుడు వాడుతూ ఉంటాము, ఎందుకంటే నాకు ఓవర్ హీట్ చేస్తుంది, పెరుగు మజ్జిగ తినను కాబట్టి, మ్యాంగోస్ తింటాను కాబట్టి ఓవర్ హీట్ చేస్తుంది. సో మనకి సుగంధం న్యాచురల్ కూలెంట్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఆ సుగంధం బాటిల్ కోసం వచ్చామన్నమాట. ఎందుకంటే ఇక్కడైతే బై వన్ గెట్ వన్ ఉంది. సో ఓకే, ఒక సమ్మర్లో కనీసం మినిమం టు మినిమం 2 బాటిల్ అన్న వాడతాం అనమాట. 2, 3, 4 కూడా వెళ్ళిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి, ఎందుకంటే ఇంట్లో అందరూ తాగేస్తుంటారు. సో అందుకని వచ్చాము.
జనరల్గా ఈ సేమియాలు తీసుకుంటూ ఉంటాం కదా, ఇవైతే నార్మల్ సేమియా, ఇవైతే రోస్టెడ్ సేమియా కదా. మనం ఫలూదాలోకి మాత్రం నార్మల్ సేమియా కాకుండా రైస్ సేవ్ వేస్తాం అనమాట. ఇలా తెల్లగా ఉంటుంది రైస్తో చేసినటువంటి సేవ్. సో ఇట్లా తెల్లగా ఉండాలన్నమాట. ఫలూదాకి ఈ సేవ్ తీసుకొని చేయాలి. సో ఇప్పుడు ఎలాగో సమ్మర్లో బాగా ఫలూదా తింటాం, ఇంట్లో చేస్తా కాబట్టి ఈ ప్యాకెటే తీసుకుందాం ఒకటి. సో ఇది పెద్ద కాస్ట్ కూడా ఏముండదు. ఇదిగోండి బై వన్ గెట్ వన్ అంటే MRP 60 అంటే. సో ఈ సేవ్ ప్యాకెట్ ఒకటి తీసేసుకుంటే మనం చాలాసార్లు ఫలూదా చేసుకోవచ్చు. సో ఇదే నార్మల్ సేవ్కి అండ్ రైస్ సేవ్కి, అంటే ఫలూదాకి ఏ సేవ్ వాడతారు అని కన్ఫ్యూజ్ అవుతారు కదా, సో ఇలా ఉంటుంది.
నటెల్లా చూడంగానే టెంప్ట్ అవ్వని పిల్లలు, చాక్లెట్ లవర్స్ ఎవరు ఉండరు. కానీ ఇలాంటిది బాటిల్ కొన్నాం అనుకోండి, అది తినేంత వరకు నిద్ర పట్టదు. సో ఇలాంటిది కొనకుండా ఉండడమే బెటర్. ఎప్పుడైనా ఒకసారి ఓకే, కానీ పని కట్టుకుని ఇది కొంటే మాత్రం పిల్లలు దానంటే పడతారు. దీనికన్నా పీనట్ బటర్ బెటర్ అనిపిస్తుంది నాకు, దీనిలో ఉండే పోషకాలతో కంపేర్ చేస్తే. సో దీన్ని ఇది ఎంత పిలుస్తున్నా సరే ఆహారం అయిపోతా అంటుంది, అయినా సరే నేను కొనకూడదు అని డిసైడ్ అయిపోయి అక్కడే పెట్టేశాను. Tata bye bye, see you next time. చూడితే అప్పుడు చపాతీలు చేస్తుంటాం, ఏ గటపలో ఉంటే ఆ గెటప్. మొన్న ఎవరో అన్నారు యాప్రాన్ వేసుకోవచ్చు కదా చీర పాడవకుండా అని చెప్పి, చీర కట్టుకొని చేస్తున్నా అని. సో ఓ యాప్రాన్ పాకెట్స్ కూడా ఉన్నాయి, వావ్. ఇదైతే 99 అంట. ఇక్కడ ఇంకోటి ఉంది, ఎంబ్రాయిడరీ లాగా వచ్చింది క్విల్టెడ్ టైప్స్లో, దీనికి కూడా పాకెట్ వచ్చింది. ఇదంతా ఇది బాగుంది దానికన్నా. ఇదెంత? ఇది 179. సో ఇందులో కొన్ని ఆప్షన్స్ కూడా ఉన్నాయా, సరే చూద్దాం. అన్నిటికన్నా ఈ ఆల్బిత్రప్పన్న బాగున్నట్టుంది, అన్ని మిగిలిన అన్ని కలిపి పెట్టేసినట్టు. Yes, will take this one. ఊహాహా, మొత్తం ఎలా నింపేస్తాను చూడండి ట్రాలీ అంతా. టీ కప్స్ ఎన్ని వాడినా ఈ ట్రాన్స్పరెంట్ టీ కప్స్ ఉంటాయి చూడండి, ఇవి అయితే నాకు భలే నచ్చుతాయి. చాలా ప్రైస్ కూడా తక్కువే, 225 రూపీస్. ఇందులో ట్రాన్స్పరెంట్లో ఇలా లైన్స్ వచ్చింది కూడా ఉంది. మేము స్టీల్ కప్సే వాడతాము, అంటే స్టీల్ డబల్ లేయర్ వస్తాయి కదా అయ్యే వాడతాము. But I always wanted this transparent cups. So ఇవైతే ఒక నాలుగన్నా తీసుకుందాం అనిపిస్తుంది. So let's take. Tea colour మంచిగా కనిపిస్తుంది, ఇట్లా ట్రాన్స్పరెంట్ కప్పే బాగా అనిపిస్తుంది. అబ్బా ఎన్ని రంగులు ఉన్నా ఏమున్నా. అబ్బో ఇది ఇంకొంచెం పెద్ద సైజ్, మేము ఇంత తాగాలండి మా ఇంట్లో, ఈ సైజ్ పర్ఫెక్ట్. సో ఇది తీసుకుందాం.
కట్ చేస్తే ఇంక ఇప్పుడు ఎక్కడున్నానో చూస్తున్నారు కదా, చెప్పుల సెక్షన్ దగ్గర ఉన్నా అనమాట. చెప్పులు చూడంగానే ఏంటో ఆ ఎక్సైట్మెంట్ వచ్చేస్తూ ఉంటుంది. ఫర్ ఏ చేంజ్ నేను చెప్పులు ఏమి చూడకపోయినా సరే నా కోసం మా వారు సెలెక్ట్ చేస్తున్నారు. ఇది ఒక వింత విచిత్రం అనమాట. ఎందుకంటే మా వారు నేను చెప్పులు కొంటానంటే చాలా తిడతారు. సో ఆయనే దగ్గరుండి ఇప్పుడు నాకు చెప్పులు సెలెక్ట్ చేస్తున్నారు అనమాట. దాని వెనక ఒక బలమైన కారణమే ఉంది. ఎందుకంటే ఆయన బాత్రూమ్ స్లిప్పర్స్ నేను వేసుకొని తిరిగేస్తూ ఉంటాను అనమాట. నీకంటూ ఒక బాత్రూమ్ స్లిప్పర్స్ కొని అక్కడ పెట్టుకోవచ్చు కదా అని అంటూ ఉంటారు. నా దగ్గర ఉన్నాయి కానీ అవి ఎక్కడో కనిపించట్లేదు అనమాట. సో అందుకని ముందు కనిపించే ఈయన కనిపిస్తూ ఉంటాయి, ఈయన చెప్పులు కనిపిస్తూ ఉంటాయి. సో ఆయన వేసేసుకొని నేను తిరిగేస్తూ ఉంటాను, ఆయన వెతుక్కుంటూ ఉంటారన్నమాట. సో అందుకని నీకంటూ ఒక బాత్రూమ్ స్లిప్పర్స్ కొనుక్కొని అక్కడ పెట్టుకో అని చెప్పి నా కోసం బాత్రూమ్ స్లిప్పర్స్ సెలెక్ట్ చేస్తున్నారు ఆయన. ఆయన అక్కడ చూస్తుంటే మనం ఏమన్నా తీరుగుంటామా చెప్పండి? మనం మిగతా చెప్పులు చూసుకుంటూ ఉంటాం కదా. బాత్రూమ్ స్లిప్పర్స్ ఏవైతే కావాలో అవి వదిలేసి ఇక్కడ ఏవో బ్లాక్ కలర్వి కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించినాయి అనమాట. పైన ఏదో కలర్ఫుల్ పట్టీలాగా వచ్చి కొంచెం చమ్కీ చమ్కీ ఉండి అలాగా చిన్న హీల్ తోటి మంచిగా అనిపించినాయి. ఏ వెరైటీగా ఉన్నాయి కదా, జస్ట్ ఇలా వేసుకొని వెళ్ళిపోయే శాండిల్స్ టైప్ అనమాట. సో ఈ టైప్లో ఏం లేనట్టున్నాయే నా దగ్గర అని చెప్పి అవేవో ట్రై చేస్తున్నాను. మా వారు అక్కడేమో ఏవో వెతుకుతున్నారు, నేనేమో ఇక్కడ ట్రై చేస్తున్నాను. ఇవి కూడా అంటే కొంచెం బ్లాక్ పైన ఆ డిజైన్ అదంతా కొంచెం మంచిగా అనిపించినాయి అనమాట. ప్రైస్ కూడా ఓకే, 350 రూపీస్, 349 అనమాట. సో రీజనబులే అని అనిపించి ఈ రెండు మోడల్స్ దగ్గర ఆగిపోయాను. ఈ మోడలా ఆ మోడలా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నా అనమాట. బేసిక్గా చెప్పులు చూస్తే ఎందుకో అలాగా కొనాలి అన్న ఆ టెంప్టేషన్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మా వారు చాలాసార్లు వార్నింగ్ ఇచ్చారు, చెప్పులు కొంటే చెప్పు కొడతా అన్నంత సీరియస్గా కూడా చెప్పారు. అయినా సరే వినట్లేదు ఏంటో మరి. నేను అలా అని చెప్పి ఈసారి నేను కొనేసానని అనుకుంటున్నారేమో, లేదు, ఈసారి చాలా స్ట్రిక్ట్గా ఉండి no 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 more చెప్పులు అని అనుకోని చెప్పులు అయితే కొనలేదు. ఇంతకీ నా బాత్రూమ్ స్లిప్పర్స్ ఒకటి select చేశారు కదా, అది కూడా సైజ్ దొరకలేదండి. చూసారా, నేను గ్రహాలన్నీ అనుకూలించలేదన్నమాట నేను చెప్పులు కొనుక్కోవడానికి. సో ఫైనల్గా ఇంకేమీ కొనకుండా డైరెక్ట్గా బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వచ్చేసాము. డీమార్ట్లో ఏంటంటే మిగతా అన్నీ ఎలా ఉన్నా సరే బిల్లింగ్ కౌంటర్ దగ్గర చాలా రష్గా ఉంటుంది. బట్ ఫర్ ఏ చేంజ్ ఈరోజు బిల్లింగ్ కౌంటర్ దగ్గర అంటే ఈ పర్టికులర్ ఈ బ్రాంచ్లో ఎక్కువ రష్ లేదు అండ్ బిల్లింగ్ కౌంటర్ దగ్గర కూడా ఎక్కువ జనాలు లేరు. మా ట్రాలీ మాత్రం యాజ్ యూజువల్గా నిండిపోయిందనమాట. అంటే డీమార్ట్కి వచ్చిన ప్రతిసారి ఎంత చూసి చూసి కొందాము, ఏవైతే అవసరమైనయో అయ్యే కొనుక్కుందాం అని అనుకున్నా సరే బిల్లు మాత్రం బ్యాండ్ బాజా బారాత్ అవ్వకుండా ఉండదు. సో ఇంత ట్రాలీ నింపామంటే ఎన్ని వేలు అయి ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. రకరకాలు అన్నీ వేసేసాను అనమాట మొత్తం ట్రాలీ నిండా.
ఫైనల్లీ బయటకు వచ్చేసాము. అండ్ అక్కడ పిజ్జాస్ ఉన్నాయి, 99 నుంచి స్టార్ట్ అంట వెజ్ పిజ్జాస్. అండ్ అక్కడ సాఫ్టీస్ ఉన్నాయి. కానీ మాకు ఏమి వద్దు. మేము ఎందుకు వెయిట్ చేస్తున్నాం అంటే అక్కడ మా వారు ఏది అదే అక్కడ బెల్ట్ తీసుకున్నారు, దానికి హోల్ పెట్టించుకుంటున్నారు అన్నమాట. అందుకని వెయిట్ చేస్తున్నాను. సో ఇవన్నీ తీసుకుని ట్రాలీ నింపేసాం కదా, ఇవన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే ఇంకా.
అసలు ఇన్ని కొంటామని కూడా అనుకోలేదండి. అనుకోకుండా రావడం, అనుకోకుండా కొనడం. మనకేంటంటే డీమార్ట్లో అన్నిటికన్నా బయట కన్నా కొంచెం ప్రైజెస్ తక్కువ తక్కువ కనిపించేసరికి కొంచెం కొంచెమే తక్కువ ఉంటాయి. బట్ స్టిల్ మనం టెంప్ట్ అయిపోతాం అనమాట. ఇంకా మేము ఇంకా లక్కీగా కార్లోనే వచ్చాం కాబట్టి ఈ సామాన్లన్నీ చూసారు కదా, వెనక బ్యాక్ సీట్లో మొత్తం, ఆ సీట్ కింద మొత్తం బాటిళ్ళు, ఇట్లాగ మొత్తం అంతా కార్ అంతా నింపేశాము. ఇంకా ఇంటికి దగ్గరకు వస్తున్నాము అనంగా ఇంటికి కాల్ చేసి పిల్లలిద్దరిని బ్యాగులు అవి తీసుకొని రమ్మని చెప్పామన్నమాట కిందికి. ఎందుకంటే వాళ్ళ కోసం కూడా ఒక సర్ప్రైజ్ తీసుకున్నాము. వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. మొన్న యాక్చువల్గా ఎగ్జామ్లో మార్క్స్ బాగా వస్తే మమ్మీ కూడా వాళ్ళకి నచ్చింది ఏదైనా కొనిపెట్టు నన్ను అన్నది. సరేనని వాళ్ళే అడిగారు, అమ్మమ్మ మాకు ఇవి కావాలి అని చెప్పి ఫైనల్లీ అవి కూడా తీసుకున్నాం. అవేంటో మీకు తర్వాత చూస్తే అర్థమైపోతుంది.
సాకేత చూడు, సాకేత చూడు, చూపిరా ఆడికి. చూసావా? చూసావా?
అజ్జుడు చూపి.
బాగుంది, చాలా బాగుంది.
Happy?
Very happy.
Surprised?
Super happy. ఇది నా బ్యాగ్ లోనే పెట్టుకుంటాను.
పెట్టుకో పెట్టుకో.
ఫుల్ అయిపోయింది ఇది.
మరి డాడీ అయ్యే కప్స్ ఉన్నాయి, జాగ్రత్త.
పట్టుకో.
ఇంకా పైకి రాగానే అన్నీ ఎక్కడి ఎక్కడ థింగ్స్ పెట్టేసినసరికి డిన్నర్ టైం అయిపోయింది. యాక్చువల్గా మనం ఇలాంటి పెద్ద సూపర్ మార్కెట్స్ లాంటి వాటికి వెళ్తే అసలు టైమే తెలియదండి, తెలియకుండా గడిచిపోద్ది. అండ్ చూసారు కదా, నేను తీసుకున్న వాటిల్లో ఒకటి ఇదే ఈ యాప్రాన్. మన చీర కట్టుకొని అంత చపాతీలు అవి చేస్తుంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళు ఎవరో కమెంట్ చేశారన్నమాట, ఎందుకు ఒక యాప్రాన్ కొనుక్కుంటే చీర పాడవదు కదా అని చెప్పి. అవును కదా అని అనిపించింది నాకు కూడా, ఎందుకంటే చాలాసార్లు షూట్కి వెళ్ళి రావడం, వెంటనే మళ్ళీ నేను ఏదో ఒకటి కిచెన్లోకి వచ్చి పని చేయడం లాంటివి చేస్తూ ఉంటా కదా. సో అందుకని యాప్రాన్ తీసుకున్నాను. అండ్ అలాగే డీమార్ట్లో మొరింగా చపాతీ అంటే మునగాకు చపాతీలను కనిపించినాయి అనమాట. ఇంతకుముందు కూడా చూశాను కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. సరే ఈసారి ట్రై చేద్దాము అని చెప్పి ఇవైతే తీసుకున్నాను. ఇవి కూడా బై వన్ గెట్ వన్ ఉన్నాయన్నమాట ప్యాకెట్. ఇలాగ ఒక్కొక్క ప్యాకెట్లో 10 చపాతీలు ఉన్నాయి. కొంచెం కలర్ కూడా లైట్ గ్రీన్ కలర్లో ఉంది. యాక్చువల్లీ దాని ఇంగ్రీడియంట్స్ చూసినప్పుడు దాంట్లో 2% మునగాకు లీవ్స్ ఉన్నాయన్నమాట. బట్ స్టిల్ నార్మల్ చపాతీ కన్నా 2% అన్నా ఉంది కదా, సరే ట్రై చేద్దాము, ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి చపాతీ పిండి కలిపి చపాతీలు చేయడానికి టైం పడుతుంది కదా అన్నట్టుగా ఆ ప్యాకెట్ తీసేసుకున్నాను అనమాట. ఇంకా రాగానే అందరి కోసం అవే చపాతీలు చేసేస్తున్నాను. అండ్ పిల్లల కోసం సర్ప్రైజ్గా తెచ్చినవి ఏంటో చూశారు కదండి. వాళ్ళు చాలా రోజుల నుంచి హెడ్ ఫోన్స్ హెడ్ ఫోన్స్ అని అడుగుతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే వాళ్ళు గేమ్స్ ఆడుతూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, అలాగా మైన్ క్రాఫ్ట్ అని, కాల్ ఆఫ్ డ్యూటీ అని ఇట్లా ఆడుతూ ఉంటారు. వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఆడుతుంటారన్నమాట. ఎక్కడెక్కడ వాళ్ళు వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ, అంటే అందరూ ఒకటే దాంట్లో లాగిన్ అయ్యి ఆడుతూ ఉంటారు. సో వాళ్ళ మాటలు అవన్నీ వినిపిస్తూ ఉంటాయి అనమాట. సో హెడ్సెట్ కావాలి నన్ను అడుగుతూ ఉంటే సరేనని చెప్పి డీమార్ట్లో అవి ఒక్కొక్కటి 399 పడ్డాయి అనమాట, జెబ్రానిక్స్వి. సో అందుకని ఓకే మంచి బ్రాండే కదా బాగానే ఉన్నాయి అని చెప్పి వాళ్ళిద్దరి కోసం అవి తీసుకున్నా. అమ్మ ఎలా అంటే వాళ్ళకి మంచి మార్క్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం అడిగితే అది కొని అని చెప్పిందనమాట. వాళ్ళ అమ్మమ్మ రికమెండేషన్ తోటి మొత్తానికి ఇంకెలాగో ఏది తీసుకున్నా ఇద్దరికి తీసుకోవాలి కదండి. సో అందుకని ఇద్దరికి తీసుకున్నాము. బై the way ఇద్దరికి కూడా మంచి మార్క్సే వచ్చినాయి. సో అందుకని ఇద్దరికి చెరొక హెడ్సెట్ తీసుకున్నాము. ఎలాగో వచ్చేది సమ్మరే కదా, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారని. And coming to the chapatis, chapatis అయితే బాగానే ఉన్నాయండి. కాకపోతే మనం చేసుకునే పుల్కాలు అంత సాఫ్ట్గా అయితే రాలేదు. అంటే కాల్చడం బట్టి కూడా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో అంత సాఫ్ట్గా రాలేదు కానీ మంచిగానే ఉన్నాయి, టేస్ట్ కూడా బాగానే ఉంది. అండ్ ఈరోజు నేనైతే తోటకూర ఫ్రై చేసి దోసకాయ టమాటా కర్రీ చేశాను అనమాట. సో అందుకని ఆ రెండు కర్రీలే పెట్టేసుకొని మంచిగా చపాతీలు అయితే తినేస్తున్నాము. మనం రోజు ఇంక్లూడ్ చేసుకునే డైట్లో ఒక లీఫీ ఉండేలాగా చూసుకోవడం బెటర్. అండ్ అలాగే కొన్ని వెజ్జీస్ కూడా ఉంటే మంచిది కదా. సో అలాగే ప్లాన్ చేస్తాను అనమాట. సో ఈరోజు లంచ్కి అయితే ఇది మా మెనూ. లంచ్లో ఏదైతే కర్రీస్ చేస్తానో అవే నైట్కి చపాతీలో తింటామన్నమాట. సో దోసకాయ టమాటా అండ్ తోటకూర ఫ్రై అండ్ మునగాకు చపాతీలు, ఇవి ఇవాల్టి మా డిన్నర్. సో అదండి ఇవాళ నా వీడియో. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.